కాంగ్రెస్ పార్టీ పరిపాలనకు నిన్నటికి రెండేళ్లు పూర్తయినాయి. సో ముఖ్యంగా ఈ రెండేళ్ల పాలన ఒక్క మాటలో చెప్పాలంటే రెండేళ్ల మొండి చెయ్యి, రెండేళ్ల మొండి చెయ్యి. ఈ పాలనకు ఒక మాటలో ఏదైనా చెప్పాలంటే మొండి చేయి ఇచ్చింది రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ, మొండి చేయిని అందించింది, మొండి చేయిని చూపించింది. తెలంగాణ ప్రజలు అనుభవిస్తున్నటువంటి కడగండ్లకు రెండేళ్ళు అయినాయి. ఈ రెండేళ్ల పాలనలో అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసింది, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసింది. రెండేళ్ల పాలనలో రేవంత్ రెడ్డి వారి మంత్రుల మాటలు కోటలు దాటినాయి తప్ప చేతలు గడప దాటలేదు. ప్రభుత్వ విజన్ ఏంటో, విధానం ఏంటో, ఈ ప్రభుత్వానికి అభివృద్ధి పట్ల సంక్షేమం పట్ల ఉన్న శ్రద్ధ ఏమిటో అసలు ఇప్పటిదాకా ఎవరికి అర్థమైన పరిస్థితి లేదు. అంతా గందరగోళం, అంతా అయోమయం, ఆగమాగం, సగం సగం. సరే, ఒక ప్రభుత్వం ఎన్నికయ్యేది ఐదేళ్ల కోసం. మొదటి రెండేళ్లే చాలా కీలకమైనటువంటిది. అన్నం ఉడికిందా లేదా చూడడానికి ఒక మెతుకు ముట్టుకుంటే చాలన్నట్టు మొదటి రెండు సంవత్సరాల పాలన ఈ ప్రభుత్వం ఎటువైపు ప్రయాణిస్తుందో అర్థం చేసుకోవడానికి ఒక గీట్రాయిగా పనికొస్తుంది. ఈ రెండేళ్ల పాలనలో చూస్తే ఎక్కడ ఏ ఒక్క విషయంలో కూడా ఒక నిజాయితీగా ప్రజలకిచ్చిన హామీల విషయంలోనైతేనేమి, అభివృద్ధి విషయంలోనైతేనేమి, సంక్షేమ రంగం అయితేనేమి, ఎక్కడ కూడా ఒక అడుగు ముందుకు పడ్డ పరిస్థితి లేదు. మూడు మాటల్లో చెప్పాలంటే నిస్సారం, నిష్ఫలం, నిరర్ధకం, ఇంతకు మించి ఏమీ లేదు.